Hi friends, welcome to our channel. So pawankalyan గారి అభిమానులందరికీ కూడా ఒక అదిరిపోయేటువంటి న్యూస్. అసలు బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేసుకుంటూ పోతున్నారు మన పవర్ స్టార్ pawankalyan గారు. సో హరిహర వీరమల్లు తర్వాత ఫ్యూ డేస్ అవ్వక ముందే మనకి ఓజీ తాలూకు సెలబ్రేషన్ స్టార్ట్ అవ్వడం, ఓజీ బ్లాక్ బస్టర్ అవ్వడం, 300 కోట్లు పైచిలుకు వరకు కలెక్ట్ చేయడం, అసలు after so many years pawankalyan గారి ఫ్యాన్స్ అందరికీ కూడా ఓజీ అనేది ఒక కల్ట్ మూవీగా ఏర్పడడం, pawankalyan గారు సైతం ప్రీక్వెల్ సీక్వెల్ని చేస్తా అని చెప్పేసి ఆయనే చెప్పడంతో అసలు ఫ్యాన్స్లో జోష్ మామూలుగా లేదు. అయితే ఆయన ఒప్పుకున్నట్టు సినిమాలు మొత్తం మూడు. సో ఆయన ఒప్పుకున్న సినిమాలు మొత్తం మూడు. ఒకటి హరిహర వీరమల్లు, రెండు ఓజీ, మూడు ఉస్తాద్ భగత్ సింగ్. హరిహర వీరమల్లు ఓజీ రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు Ustaad Bhagat Singh so shooting start అయ్యింది ఈ రోజే అని చెప్పేసి Mythri movie makers producers Harish Shankar director వాళ్ళు అఫీషియల్గా పోస్ట్ వేయడం జరిగింది. హరీష్ శంకర్ గారు గన్ను పట్టుకొని ఒక పిక్చర్ అయితే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఒక క్యాప్షన్ పెట్టారు, this time గుర్తుంది కదా, this time not just an entertainment, only entertainment మాత్రమే కాదు అంతకు మించి ఉండబోతుంది అని చెప్పేసి చెప్పారు. సో నా ఒపీనియన్ ఏంటంటే ఓజీకి ఉండే హైప్ హరిహర వీరమల్లుకు లేదు, అలాగే ఉస్తాదికి కూడా ఉండదని చెప్పేసి అనుకుంటున్నా. అంటే ఉండదు కాదు, అనుకోవడం కాదు, ఉండదు. Because ఓజీకి ఉండే హైప్ వేరు. ఓజీ సినిమా ఎప్పుడైతే అనౌన్స్మెంట్ అయిందో అప్పటి నుంచి కూడా రిలీజ్ అయ్యేంత వరకు దగ్గర దగ్గర 3 సంవత్సరాల నుంచి ఓజీ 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 అని చెప్పేసి ఫ్యాన్స్ pawankalyan గారు తలే తినేశారు. సో ఆ రేంజ్లో హైప్ ఉండింది. ఆ హైప్కి తగ్గట్టుగా సినిమా కంటెంట్ ఫ్యాన్స్కి నచ్చడం, ప్రజలకు నచ్చడం, ఎలివేషన్స్ అవన్నీ కూడా ఈ రోజు ఓజీ బ్లాక్ బస్టర్ అయిందంటే దానికి కారణం దానికి ఉండేటువంటి హైప్, హైప్కి తోడు కంటెంట్, రెండు ఇంపార్టెంట్. సో రెండు వర్కౌట్ అయ్యాయి ఓజీ విషయంలో. మరి ఉస్తాద్ విషయంలో కూడా ఇది వర్కౌట్ అవుతుందా? ఖచ్చితంగా ఓజీ హైప్ అయితే ఉస్తాది ఉండదు, అది మాత్రం డ్యామ్ షూర్. Because ఏ సినిమాకి హైప్ ఉండిందో గత 3 సంవత్సరాల నుంచి అందరికీ తెలుసు. సో ఉస్తాద్ భగత్ సింగ్ ఎందుకు స్పెషల్ అంటే because Gabbar Singh లాంటి సినిమా తీసినటువంటి ఇక్కడ ఓజీ డైరెక్టర్ సుజీత్ అభిమానే, అటు గబ్బర్ సింగ్ డైరెక్టర్ హరీష్ శంకర్ కూడా అభిమానే. సో ఇద్దరు అభిమానులు కావడం, సో హరీష్ శంకర్ గారు గబ్బర్ సింగ్ తర్వాత చాలా సినిమాలు చేశారు. ఆ సినిమా తాలూకు రిజల్ట్ ఏంటో మన అందరికీ తెలుసు. హరీష్ శంకర్ గారు ఈ మధ్య కాస్త డౌన్ అయ్యారు కంటెంట్ పరంగా. ఆయన సినిమాలో డైలాగ్స్ అవన్నీ కూడా అదిరిపోతే నాకు చాలా ఇష్టం పర్సనల్గా. మంచి రైటర్ ఆయన. కాకపోతే ఎక్కడో స్టోరీ స్క్రీన్ ప్లేలో ఆయన వెనకడుగులో ఉన్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. మరి ఉస్తాద్ భగత్ సింగ్ లో పవర్ స్టార్ pawankalyan గారిని పెట్టుకుని ఏ రకంగా తీస్తారు? Because Gabbar Singh లాంటి అది ఆ సినిమా కూడా రీమేక్ సినిమా. సో ఆ రీమేక్ సినిమాని కూడా బాగా హ్యాండిల్ చేశారు ఆయన. రీమేక్ సినిమాలు తీయడంలో తోపు. సో గతంలో గద్దలకొండ గణేష్ కావచ్చు, అది కూడా మంచిగా ఆడింది, అది కూడా చాలా బాగా తీశారు. సో గబ్బర్ సింగ్ కూడా రీమేక్ సినిమానే, దబంగ్ సినిమా రీమేక్. సో అది దబంగ్ సినిమా ఎంత ఎంత హిట్ అయిందో బాలీవుడ్ లో సల్మాన్ ఖాన్ గారికి, సో అంతే కంబ్యాక్ సినిమాగా pawankalyan గారికి అంతకంటే బ్లాక్ బస్టర్ అయింది సినిమా అది. సో ఆ హైప్ ని Gabbar Singh kind of range content ని ఇవ్వగలుగుతారా ఈసారి? Because ఇది ఓన్ కంటెంట్ కదా, మరి ఎట్లా ఉంటుంది ఏంటని చెప్పేసి ఆ చిన్న డౌట్ అయితే ఉండింది. కాకపోతే ఫ్యాన్ బాయ్ కాబట్టి ఎలివేషన్స్ లో మాత్రం తక్కువ ఉండదు. సుజీత్ కూడా ఎలివేషన్ అదరగొట్టేశాడు కాబట్టి ఎలివేషన్స్ లో ఖచ్చితంగా డోకా ఉండదు. But content is more important. Content బాగుంటే ఫ్యాన్స్ తో పాటు జనరల్ ఆడియన్స్ కూడా వెళ్తారు. ఓజీ సినిమాకి రెండు వర్కౌట్ అయ్యాయి, జనరల్ ఆడియన్స్ కూడా వెళ్ళారు కాబట్టి, ఫ్యాన్స్ తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ వీళ్ళందరూ ఆదరించారు కాబట్టి ఆ సినిమాకి 300 పైచిలుకు వరకు, 300 కోట్ల పైచిలుకు వరకు కలెక్ట్ చేయగలిగింది. మరి ఉస్తాదికి హైప్ ఎలా ఉంటుంది? ఎప్పుడైతే దానికి సంబంధించినటువంటి సాంగ్స్ కానీ లేకపోతే ఇంకే వేరే టీజర్ కానీ ఆల్రెడీ రెండు కంటెంట్లు దింపారు వాళ్ళు. బట్ చూడాలి, ఇంకా ఇంకా రావాలి. సో మీరేమనుకుంటున్నారు? ఓజీని హైప్ పరంగా, క్రేజ్ పరంగా బీట్ చేస్తుందా ఉస్తాద్ భగత్ సింగ్? మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.